Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నడుము కొలత ఆధారంగా తీసుకొని బ్లౌజ్ అనేది ఈజీగా ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ లైనింగ్ క్లాత్ని ఇలా నీట్గా ఐరన్ చేసి పెట్టుకున్నాక ఆది బ్లౌజు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవడం కోసం ఉక్సు పట్టీ దగ్గర నుంచి ఇక్కడ నేను చూపించిన విధంగా టేప్ తోటి చివరి వరకు కొలుచుకోవాలి. టోటల్గా బ్లౌజు లూజ్ ఎంత ఉందో మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇలా కొలిచేటప్పుడు కాజా పట్టీని కొలవకూడదు, దాన్ని ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసి పట్టుకొని మిగతా అంతా ఎంత ఉందో చూసుకోవాలి. ముప్పై రెండున్నర ఇంచులు వచ్చింది ఈ బ్లౌజు. టోటల్ నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండున్నర ఇంచు. ఇప్పుడు ఇక్కడ రాసుకుందాం. ముప్పై రెండున్నర ఇంచు అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ముప్పై ఇంచుల కన్నా తక్కువ ఉంటే అవి చిన్న సైజ్ బ్లౌజులు, ముప్పైకి పైకి ఉంటే పెద్ద సైజ్ బ్లౌజుల కిందకే వస్తాయి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకుంటే మనం ఎలాంటి బ్లౌజ్ అయినా సరే ఈజీగా కటింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. కటింగ్ నీట్గా చేసుకుంటేనే స్టిచ్చింగ్ చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఫస్ట్ మనం క్లాత్కి కింద వైపు ఎగుడు దిగుడుగా ఉంటుంది కదా, అది నీట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ పైన నడుము ఖర్చు కోసం ఒక పావించు ఇంకొక లైన్ కూడా డ్రా చేశాను. ఇప్పుడు ముప్పై రెండున్నర నడుము లూజ్ వచ్చింది కదా, దాంట్లో నాలుగో భాగాన్ని మనం తీసుకోవాలి. నాలుగో భాగం అంటే మనకి ఎయిట్ పాయింట్ వన్ వస్తుంది. అలా డైరెక్ట్గా కాకుండా ఇలా టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే పదహారున్నర, ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి ఫోల్డ్ చేస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది, ఎక్కువ లెక్కేయాల్సిన పని లేదు. ఎనిమిది పైన ఒక గీత వచ్చింది. ఇక్కడ ఎనిమిది పాయింట్ వన్ ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకొని బ్యాక్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఖర్చుల కోసం రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నన్ను కస్టమర్ ఖర్చు ఎక్కువ కావాలన్నారు కాబట్టి నేను రెండున్నర తీసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి బ్లౌజు పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. పొడవు చూసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ దగ్గర నుంచి కింద నడుం వరకు ఇలా బ్యాక్ డాట్స్ ఉంటాయి కదా, ఆ లైన్గా టేప్ని ఇక్కడ నేను చూపించిన విధంగా ఉంచుకొని పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేనున్నర ఇంచులు వచ్చింది. పదిహేనున్నర కింద ఖర్చు కోసం లైన్ వదిలాం కదా, ఆ లైను దగ్గర నుంచి పైకి పదిహేనున్నర తీసుకోవాలి. ఆ తర్వాత పైన షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇదే పదిహేనున్నర బ్లౌజ్కి అటు చివర వైపు కూడా మార్క్ చేసుకొని ఇలాగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకుందాము. ఖర్చు కోసం వదిలింది కూడా ఇంకా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుందాము. ఈ బాక్స్లోనే మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇది థర్టీ టూ అండ్ హాఫ్ ఉంది నడుము లూజ్, అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి దీనికి షోల్డర్ లెంత్ వచ్చేసి ఐదున్నర తీసుకోవాలి. ముప్పైకి తక్కువ ఉంటే ఐదు సరిపోతుంది, అంటే టోటల్ షోల్డర్ లెంత్. దాంట్లో నెక్ లెంత్ వచ్చేసి రెండున్నర, షోల్డర్ వచ్చేసి మూడు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వెనకాల మెడ డీపు ఎంత ఉందో చూసుకోవాలి. దానికోసం ఆది బ్లౌజ్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి డీప్ వచ్చేసి వెనకాల మెడ వచ్చేసి నాలుగు ఇంచులు ఉంది. అంటే వీళ్ళు కొంచెం హైట్ పెంచమన్నారు, ఒక వన్ ఇంచ్ పెంచుతున్నాను. మీరైతే ఎంత ఉందో ఎగ్జాక్ట్గా అంతే తీసుకోండి. నేను ఐదు ఇంచులు తీసుకున్నాను. పైన ఖర్చు కోసం ఒక పావు ఇంచు. బ్యాక్ నెక్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వెడల్పు వచ్చేసి పైన రెండున్నర తీసుకున్నాం కదా, కింద ఒక హాఫ్ ఇంచు కలుపుకొని మూడు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ నెక్ రౌండ్ కోసం ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుందాము. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇందులో మనం ఏ నెక్ అయితే డ్రా చేసుకుందాం అనుకుంటున్నామో ఆ షేప్ని అనేది ఈ బాక్స్లో గీసుకోవాలి. ఈ మధ్యలో నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి, హాఫ్ కానీ ముప్పావు కానీ తీసుకోవచ్చు. పైకి ఒక మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ బేస్ చేసుకొని రౌండ్ షేప్ని అయితే తీస్తున్నాను. ఇక్కడ కస్టమర్ వచ్చేసి కొంచెం వెడల్పు కావాలన్నారు. వెడల్పు అడిగారు కాబట్టి ఈ బాక్స్ దాటి ఒక పావించు పైకి డ్రా చేశాను. లేకపోతే బాక్స్లో గీసేసుకున్నా సరిపోతుంది. ఎక్కువ వెడల్పు కావాలి, బాగా రౌండ్ తిరగాలంటే కొంచెం పావించు బయటికి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పైన షోల్డర్ వెడల్పు ఐదున్నర ఉంది కదా, ఐదున్నర ఇక్కడ ఒక మార్క్ చేసుకొని నడుం లూజు ఎయిట్ పాయింట్ వన్ ఉంది కదా, దీనికి ఒక ఇంచు కలుపుకొని చెస్ట్ లూజ్ తీసుకోవాలి. ఇక ఆది బ్లౌజ్తో పనేం ఉండదు, నైన్ పాయింట్ వన్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఖర్చు కోసం నేను రెండున్నర తీసుకున్నాను, రెండు తీసేసుకోండి సరిపోద్ది నార్మల్గా. ఇప్పుడు చంక డౌన్ కోసం చిన్న సైజ్ బ్లౌజులకైతే ఐదున్నర సరిపోద్ది. దీనికి ఒక పావు ఇంచు ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ముప్పై రెండే కాబట్టి. ఇంకంతకన్నా ఎక్కువ ఉంటే ఆరు ఇంచులు తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ తీసుకునే కొంది చంక ముడత వచ్చేస్తుంది. అందుకని ఐదు ముప్పావు తీసుకొని ఈ బాక్సుకు మధ్యలో పైకి ఒకటి పావు తీసుకొని ఇలాగా రౌండ్ షేప్ని అయితే డ్రా చేసేసుకున్నాము. ఈ చంక రౌండ్ నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి భుజాలు జారకుండా షోల్డర్ పైన ఒక పావు ఇంచు లోతుకి ఇలా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా కట్ చేసేసుకుందాం.
ఇలా నీట్గా మనం మార్క్ చేసుకున్న లైన్స్ మీదే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఖర్చు కోసం రెండున్నర ఇంచు దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుందాం, కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా ఇక్కడ ఒక చిన్న ఘాటు పెట్టుకుందాము. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం ఇక్కడ నేను చూపించిన విధంగా క్లాత్ని అయితే ఫోల్డ్ చేయాలి. ఖర్చు లైన్ దగ్గరికి ఫోల్డ్ చేసి ఒక ఘాటు పెట్టుకొని ఇప్పుడు డాట్ పొడవు వచ్చేసి ఇది పదిహేనున్నర దాకా ఉంది కదా బ్లౌజ్ పొడవు, అందుకని దీనికి పొడవుగానే వేయాలి డాటు నాలుగు ఇంచులు, లేకపోతే మూడున్నర మూడు ముప్పావు తీసుకోవచ్చు. ఈ డాట్ వెడల్పు వచ్చేసి మనం ఒక ఇంచు వదిలాము కదా, ఈ మధ్యలో గీతకి అటు అర ఇంచు ఇటు అర ఇంచు వేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇటువైపు కూడా నాలుగు ఇంచులు పొడవు, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని వెడల్పు డ్రా చేసేసుకుందాం. షేప్ అనేది డాట్ షేపు. ఇలా చేసుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఒకవేళ మార్కర్ వీల్తో అయినా మార్క్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా బ్యాక్ పార్ట్ని స్ట్రైట్గా ఉంచుకొని మార్క్ చేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా ఉంచుకొని బ్యాక్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే ఫస్ట్ మార్క్ చేసేసుకుందాము. ఇలా మార్క్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్కి కింద వైపు రెండించులు లోపలికి ఇలా ఫోల్డ్ చేసి క్లాత్ని మార్క్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ కన్నా రెండు ఇంచులు తగ్గించి ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతుకి ఒక మార్క్ చేసుకొని రౌండ్ తిప్పుకోవాలి. అంటే బ్యాక్ కన్నా ఫ్రంట్ చంక రౌండ్ ఒక హాఫ్ ఇంచు లోతుకు ఉంచాలి. షోల్డర్ పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకున్నాను, హాఫ్ ఇంచు లైన్ని. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఈ రెండు ఇంచుల దగ్గర నుంచి పైకి వన్ ఇంచు అటు వన్ ఇంచు ఇటు, అటు సైడు క్లిప్ అనేది కనిపించట్లేదు, అయినా నేను మీకు చెప్తాను నీట్గా అర్థమయ్యేలాగా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎలా ఎంత ఉందో చూసుకుందాము. తొమ్మిది ఇంచులు ఉంది. తొమ్మిది అంటే ఇది చాలా ఎక్కువ ఉన్నట్టే, అందుకని కొంచెం తగ్గించమన్నారు ఎనిమిది. నార్మల్గా అయితే మనకి ఆరున్నర మహా అంటే ఏడు సరిపోతుంది. వీళ్ళు పర్టికులర్గా కావాలని చెప్పి పెట్టించుకుంటున్నారు కాబట్టి ఎనిమిది ఇంచులు అయితే పెట్టాను. ఇలా మనం పెద్ద నెక్ పెట్టుకోవడం వల్ల షోల్డర్ జారుతుంది. అలా జారకుండా ఉండాలన్నా కూడా ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకొని ఇలా ఫ్రంట్ నెక్ షేప్ అయితే డ్రా చేసేసుకుందాము. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్టు పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ పొడవు చెక్ చేసుకునే దానికోసం ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో గట్టిగా లాగకుండా క్రాస్ పీస్ కాబట్టి సాగుతుంది, ఊరికే అలా ఉంచేసి పొడవు ఎంత ఉందో షేప్ బెల్ట్ అంటే మిడిల్ డాట్ వరకు చూసుకోవాలి. పదమూడు ఇంచులు ఉంది షేప్ బెల్ట్ జాయింట్ వేసిన దగ్గర. ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ కలుపుకొని పదమూడున్నర ఇంచుల వరకు ఒక మార్క్ చేసుకొని అక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం చిన్నది. డ్రా చేసుకున్న తర్వాత అటువైపు నుంచి మూడు ముప్పావు ఇంచులు, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి చిన్నది కనుకైతే మూడున్నర సరిపోతుంది. మూడు ముప్పావు ఇంచులు ఎక్కడికి వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకొని ఈ డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర, ఈ మార్కింగ్కి అటు ఒకటి పావు ఇటు ఒకటి పావు, టోటల్గా రెండున్నర సరిపోయింది కదా. అలాగా అటు ఒక మార్కింగ్ ఇటు ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత డాట్ హైట్ వచ్చేసి రెండున్నర తీసుకోవాలి. ఇలా రెండున్నర తీసుకున్న తర్వాత మిడిల్ డాటు షేప్ అనేది డ్రా చేసేసుకుందాము. అటువైపు క్లిప్ అయితే కనిపించట్లేదు కదా, ఇటువైపు కనిపిస్తుంది కదా, సేమ్ ఇలాగే ఉంటుంది అటువైపు కూడా. నెక్స్ట్ సైడ్ డాట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకునే ముందు ఇప్పుడు కింద వైపు ఇటువైపు ఒక వన్ ఇంచు అటువైపు ఒక వన్ ఇంచు పైకి మార్క్ చేసాం కదా, అటు చివరి మార్కింగ్ని ఇటు చివరి మార్కింగ్ని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ సైడ్ డాట్ కోసం నెక్ దగ్గర నుంచి పావు ఇంచు కిందకి ఖర్చు వదిలేసి మిగతా మొత్తం ఎంత ఉందో చూసుకొని దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. నాలుగున్నర వచ్చింది, నాలుగున్నరలో రెండు పావు మధ్యలోకి తీసుకున్నాను. ఈ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. రెండున్నర వరకు ఒక లైన్ ఇలా స్ట్రైట్గా తీసుకొని అటు పావించు ఇటు పావించు ఖర్చుతోటి ఇలా షేప్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ అయిపోయింది కదా, కటింగ్ చేద్దాము. కట్ చేసుకునే ముందు ఇటు చివర ఒక వన్ ఇంచ్ బయటికి డ్రా చేసుకొని ఎక్స్ట్రా కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత టోటల్గా ఇక్కడ ఒక చిన్న టక్స్ పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి ఇక్కడ కనిపించింది కదా, ఇందాక నేను ఒక వన్ ఇంచ్ పైకి జరిపింది. ఇక్కడ నెక్ దగ్గర షోల్డర్ చాలకుండా ఒక పావించు లోపల కట్ చేసుకోవాలి. కింద వైపు ఒక పావించు బయటికి లైన్ దాటి కొంచెం క్లాత్ వచ్చింది గమనించారా, పావించు బయటికి కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ డాట్స్ గుర్తు కోసం ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని వెనక్కి తిప్పేసి ఇంకొక పార్ట్ వస్తుంది కదా, ఇటు సైడ్ కూడా మార్కింగ్ వేసేసుకుందాం రెండున్నర ఇంచులు పైకి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మూడో డాటు చంక వైపు వస్తుంది కదా, దానికోసం క్లాత్ని ఇలా ఫోల్డ్ చేస్తే చంక వైపు రెండు మడతలు ఈక్వల్గా రావాలి ఒకదాని మీదకి ఒకటి. అలా ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి ఇలా గట్టిగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు డాట్స్కి మధ్యలో గ్యాప్ ఒకటిన్నర ఉంది, అదే ఒకటిన్నర అటువైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు లైన్ స్ట్రైట్గా డ్రా చేసేసుకొని అటు పావించు ఇటు పావించు ఖర్చుకి వదిలేసుకొని డ్రా చేసుకోవాలి. మూడు డాట్లు కంప్లీట్ అయిపోయినాయి కదా, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం రెండు స్ట్రైట్ పీసులు తీసుకొని వీటి వెడల్పు అయితే బ్యాక్ పార్ట్ కన్నా ఒక వన్ ఇంచ్ తక్కువ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు కోసం కింద వైపు ఒక పావించు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత షేప్ బెల్టు పైకి పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులు ఇటువైపు, అటువైపు కూడా సేమ్ మూడున్నర ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మూడున్నర తీసుకున్న తర్వాత ఒకవైపు హుక్స్ కాజా పట్టి గుర్తు కోసం ఇలా ఒక చిన్న మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇటు లోపలికి నాలుగు ఇంచుల వరకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఈ నాలుగు ఇంచులు వచ్చిన దగ్గర నుంచి పైకి రెండున్నర తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని ఇలా కలుపుకొని హుక్స్ పట్టి కాజాల పట్టి వైపు ఇలా కొంచెం క్రాస్ లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర ఒక చిన్న ఘాటు పెట్టుకుందాం. కుట్టుకునేటప్పుడు ఈ ఘాట్లు ఉండేవి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వచ్చేలాగా కుట్టుకోవాలి. ఇక మొత్తం ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే షేప్ బెల్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ కొలతలు అన్ని సైజుల బ్లౌజ్కి సరిపోతాయి. సేమ్ మెజర్మెంట్స్తో ఏ బ్లౌజ్ అయినా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలా ఎదరెదరికి రావాలన్నమాట, రెండు ఘాట్లు పెట్టినవి ఇవి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇక ఫైనల్గా హ్యాండ్స్ కట్ చేసేసుకుందాము. మిగతా క్లాత్లో కింద చివరన క్లాత్ స్ట్రైట్గా లేదు, దాన్ని లైన్ డ్రా చేసి కట్ చేశాను. ఇప్పుడు ఇప్పుడు ఈ క్లాత్ని ఈక్వల్గా ఫోల్డ్ చేసామంటే చంక వైపు రెండు సైడ్ల జాయింట్ పడుతుంది. అలా కాకుండా ఒకవైపు తక్కువ ఒకవైపు ఎక్కువ ఫోల్డ్ చేసామంటే ఒకవైపు మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఖర్చు కోసం కింద ఒక వన్ ఇంచ్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ హ్యాండ్ ఎల్బో హ్యాండ్స్ కాబట్టి పది ఇంచులు పొడవు తీసుకున్నాను. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ పైకి, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర, ఖర్చు కోసం రెండున్నర తీసుకున్నాను. ఇటు చివర పది ఇంచులు పొడవు తీసుకున్నాను కదా, అటు చివర కూడా పది ఇంచులు తీసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేశాను. మెజర్మెంట్స్కి ఇచ్చిన బ్లౌజు షార్ట్ హ్యాండ్స్ కాబట్టి నేను నార్మల్గా పది ఇంచులు బాడీ కొలత తీసుకున్నాను. ఇప్పుడు ఇటు సైడు పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి డౌన్ వచ్చేసి మూడు పావు తీసుకున్నాను. ఈ మూడు పావు ఎంతవరకు అయితే వచ్చిందో అక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి నడుము లూజులో నాలుగో భాగం ఎనిమిది పాయింట్ ఒకటి వచ్చింది కదా, ఆ ఎనిమిది పాయింట్ ఒకటిని ఇక్కడ ఇలా మా ఇలా టేప్ నుంచేసి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ రెండు ఇంచుల పైన కొంచెం ఉంది, అది ఖర్చు కోసం వదిలేశాను.
ఇలా ఖర్చు కోసం వదిలినది కూడా రెండు లైన్లు అయితే డ్రా చేసేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలో నుంచి వన్ ఇంచు వచ్చేలాగా ఒక మార్క్ చేసుకొని ఇలా షేప్ని అయితే డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఒక చిన్న టక్స్ పెట్టుకుందాము. ఇంకా ఖర్చు కోసం వదిలిన దగ్గర కూడా ఇంకొక చిన్న ఘాటు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ వైపుకి వచ్చేదానికోసం క్రాస్ తీయాలి. మిడిల్లో నుంచి ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని ఖర్చు కోసం పెట్టిన ఘాటుని ఆ మార్కింగ్ మీద ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేస్తే ఈ రెండిటికి మధ్యలో ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ ఇలా చిన్న మార్క్ చేసుకొని లోతుకి ఒక హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ కన్నా తక్కువ తీసుకుంటే మనకి హ్యాండ్ జాయింట్ వేసినప్పుడు ముడత వచ్చేస్తుంది. హాఫ్ ఇంకా కావాలంటే ఇంకొక పావు ఇంచు కూడా తీసుకోవచ్చు. ఈ మధ్యలో మార్కింగ్ని అటు చివర ఇటు చివర మార్కింగ్ని బేస్ చేసుకొని ఇలాగ షేప్ డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసిన వైపు ఫ్రంట్కి వచ్చేలాగా కుట్టుకోవాలి కుట్టుకునేటప్పుడు. ఇప్పుడు హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయి టోటల్గా లైనింగ్ పార్ట్ అయితే కటింగ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ లైనింగ్ పార్ట్ని బేస్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ మెజర్మెంట్స్తో కట్ చేసేసుకుందాము. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా డబల్ ఫోల్డ్ మీద ఉంచేసి ఈ లైనింగ్ పార్ట్స్ అనేవి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఇంకా హ్యాండ్స్ అన్నీ దీని మీద ప్లేస్ చేసేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే తక్కువ ఉంది కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది. అందుకని గుర్తు కోసం సగం పార్ట్ని అటువైపుకు మలిచి కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే జాయింట్ పడదు, లైనింగ్కి మాత్రమే జాయింట్ వేసేసుకుంటే చంక దగ్గర సరిపోతుంది. ఇలా టోటల్గా షేప్ బెల్ట్లు మొత్తం కట్ చేసేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే ఎలా చేయాలో చూసారు కదా. మీరు ట్రై చేసి మీ బ్లౌజులు అయితే ఈజీగా కటింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.